గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. ఓం శ్రీ రాఘవేంద్రాయ నమః. ఓం శ్రీ రాఘవేంద్రాయ నమః. ఓం శ్రీ రాఘవేంద్రాయ నమః. రాజాదిరాజ గురు సార్వభౌమ గోవింద గోవింద. ప్రేక్షకులకు నమస్కారం. 2024లో జరిగే ఒరిస్సా అసెంబ్లీ ఎలక్షన్స్ను దృష్టిలో పెట్టుకొని ఈ రాబోయే వచ్చే నెల జరిగే అసెంబ్లీ ఎలక్షన్లో ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయి దాన్ని నేను ఇప్పుడు చెప్పదలుచుకున్నాను. ముందుగా ఒరిస్సా చీఫ్ మినిస్టర్ శ్రీ నవీన్ పట్నాయక్ గారు, ఆయన 16 అక్టోబర్ 1946 ఎర్లీ మార్నింగ్ 1 గంటకి ఒరిస్సాలోని కటక్లో జన్మించారు. అంటే 15వ తారీఖు రాత్రి తెల్లవారితే 16 అక్టోబరు 1946 ఎర్లీ మార్నింగ్ 1 గంటకి ఒరిస్సాలోని కటక్లో జన్మించారు. నవీన్ పట్నాయక్ గారి జాతకంలో వారి యొక్క జన్మ నక్షత్రం మృగశిర నక్షత్రం 4వ పాదం, రాశి మిథున రాశి, జన్మలగ్నం కర్కాటక లగ్నం. ఆయన జాతకంలోని గొప్ప విశేషమైన యోగాలు. కర్కాటక లగ్నానికి ముఖ్యంగా యోగం చేసేది లగ్నాధిపతి చంద్రుడు, పంచమ రాజ్యాధిపతి కుజుడు, అట్లాగే షష్ఠ భాగ్యాధిపతి అయిన గురువు. ఈ మూడు గ్రహాలే ఈ కర్కాటక లగ్నానికి యోగం చేస్తాయి. ఈ నవీన్ పట్నాయక్ గారికి జన్మలగ్నం కర్కాటక లగ్నమై లగ్నంలో సప్తమ అష్టమాధిపతి అయిన శనేశ్వరుడు లగ్నంలో ఉండటం, అట్లాగే కళత్ర కారకుడైనటువంటి శుక్రుడు పంచమ స్థానంలో కేతుతో కలిసి రాహు ద్వారా చూడబడటం వలన ఆయనకి వివాహం మీద వ్యామోహం లేక ఆయన బ్యాచులర్గానే ఉండటం జరిగింది. ఆయన జాతకంలో లగ్నాధిపతి అయినటువంటి చంద్రుడు వ్యయస్థానంలో పడిపోయాడు. లగ్నం ఒక జాతకుడి యొక్క తనుభావాన్ని, ఆత్మవిశ్వాసాన్ని, అట్లాగే కీర్తి ప్రతిష్టని, ముఖ్యంగా ఒక జాతకుడి యొక్క ఆయుష్ని చెప్తుంది జన్మలగ్నం. ఇక్కడ లగ్నాధిపతి వ్యయస్థానంలో పడిపోయాడు. ఆయనకి లగ్నంలో శని, తృతీయ స్థానంలో రవి, చతుర్థంలో కుజ, గురువు, బుధ, 3 గ్రహాలు ఉన్నారు చతుర్థ స్థానంలో. ఆయనకి పంచమంలో శుక్రకేతువులు, అట్లాగే లాభస్థానంలో రాహు ఉన్నారు. ఇది ఆయన యొక్క జాతకం. నవాంశ చక్రం తీసుకుంటే నవాంశ చక్రంలో ఆయన్ని మకర లగ్నమై లగ్నంలో నీచపడిపోయినటువంటి గురువు కేతువుతో కలిసి ఉన్నాడు. అట్లాగే తృతీయంలో బుధుడు నీచబడిపోయినాడు. చతుర్థంలో కుజుడు స్వక్షేత్రంలో ఉన్నాడు. సప్తమ స్థానంలో రాహువు, అష్టమంలో శుక్రుడు, భాగ్యంలో రవి వర్గోత్తమం చెందాడు. లాభస్థానంలో శని చంద్రుడు. ఈ విధంగా ఆయన యొక్క జాతక చక్రంలోని గ్రహస్థితి. నవీన్ పట్నాయక్ గారికి విపరీతంగా ఆయనకి యోగం చేసిన దశ ఆయనకి 5/4/2000 నుండి 5/4/2017 దాకా 17 సంవత్సరాల బుధ మహర్దశ ఆయనకి జరిగింది. ఈ యొక్క 2000 సంవత్సరాల నుంచి ఆయన కంటిన్యూగా ఆయన ఈ ఒరిస్సా రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఆయన కొనసాగుతున్నారు. దానికి కారణం బుధుడు ఈ కర్కాటక లగ్నానికి అత్యంత యోగకారకుడైనటువంటి షష్ఠభాగ్యాధిపతిన గురువుతోనూ మరియు పంచమరాజ్యాధిపతి అయినటువంటి ఈ కుజగ్రహంతోనూ కలిసి బుధుడు తులారాశిలో చతుర్థ స్థానంలో ఉన్నాడు. ఆ యొక్క రెండు ప్రబలమైన గ్రహాలు, యోగకారక గ్రహాల మధ్య బుధుడు ఉన్నాడు. బుధుడికి ఒక లక్షణం ఉంది. బుధుడు ఏ గ్రహంతో కలిస్తే బుధుడు తన సహజమైన బలాన్ని కోల్పోతాడు. కాబట్టి అక్కడ బుధుడి యొక్క ఫలితాలను మొత్తం కుజుడును గురువు ఇచ్చారు. కాబట్టి గురు మహర్దశ విపరీతంగా బుధ మహర్దశ విపరీతంగా యోగం చేసింది. అట్లాగే బుధుడు స్వాతి నక్షత్రం మీద ఉన్నాడు. స్వాతి నక్షత్రానికి అధిపతి రాహు. రాహు నవీన్ పట్నాయక్ గారికి జన్మలగ్నం నుంచి లాభస్థానంలో ఉచ్చస్థితిలో ఉన్నాడు. ఇన్ని ప్లస్ పాయింట్లు కలిసి ఉండటం వలన నవీన్ పట్నాయక్ గారికి 2000 నుండి 2017 దాకా జరిగిన ఈ యొక్క బుధ మహర్దశలో విపరీత యోగమై కంటిన్యూగా ఆయన 3 సార్లు ముఖ్యమంత్రి అవటం జరిగింది. ఆయనకి ప్రస్తుతం 5/4/2017 నుండి 5/4/2024 దాకా ఆయనకి 7 సంవత్సరాల కుజ మహర్దశ నడుస్తుంది. ఈ కుజ మహర్దశ వచ్చే నెల 5వ తారీఖు తోటి ఈ కుజదశ ఈ నవీన్ పట్నాయక్ గారికి 5/4/2017 నుండి 5/4/2024 దాకా కేతు మహర్దశ నడుస్తుంది. క్షమించాలి, కేతు ఛాయాగ్రహం, రాహుకేతులు ఛాయాగ్రహాలు. వాళ్ళు ఎవరింట్లో ఉన్నారు, ఏ గ్రహంతో కలిసి ఉన్నారు, ఏ నక్షత్రం మీద ఉన్నారు, ఎవరి ద్వారా చూడబడుతున్నారు, వాళ్ళ ఫలితాలనే రాహుకేతులు ఇస్తారు. ఇక్కడ కేతు వృశ్చికంలో ఉచ్చ స్థితిలో ఉన్నాడు.
అది కూడా చతుర్థ లాభాధిపతి అయినటువంటి శుక్రుడితో కలిసి ఉన్నాడు. ఇక్కడ కేతు ఫలితాన్ని మ్యాక్సిమంగా కుజగ్రహం ఇచ్చేశాడు. కుజుడు కర్కాటక లగ్నానికి పంచమ రాజ్యాధిపతిగా అత్యంత యోగకారకుడై చతుర్థ స్థానంలో ఉన్నాడు. అట్లాగే కేతువు ఉచ్చ స్థితిలో ఉన్నాడు. ఈ కేతువు కూడా జ్యేష్ఠ నక్షత్రం మీద ఉన్నాడు. జ్యేష్ఠ నక్షత్రానికి అధిపతి బుధుడు. ఆ బుధుడు చతుర్థ స్థానంలో ఉన్నాడు. కాబట్టి ఈ నవీన్ పట్నాయక్ గారికి కేతు మహర్దశ కూడా విపరీత యోగం చేసింది. ఈ కేతు మహర్దశలో కూడా ఆయన నాలుగోసారి, ఆయన ఐదోసారి ముఖ్యమంత్రి అవటం జరిగింది. కానీ ఆయనకి 5/4/2024 నుండి 5/4/2044 దాకా 20 సంవత్సరాల ఈ శుక్ర మహర్దశ జరుగుతుంది. ముఖ్యంగా 5/4/2024 నుండి 5/8/2027 దాకా ఆయనకి శుక్ర మహర్దశలో ఈ శుక్రుడి యొక్క అంతర్దశ జరుగుతుంది. శుక్రుడు కర్కాటక లగ్నానికి చతుర్థ లాభాధిపతిగా అతి పాపి. ఈ శుక్ర మహర్దశ ఏమాత్రం కూడా ఆయనకి యోగం చేయదు. అట్లాగే ఈ శుక్రుడు అనురాధ నక్షత్రం మీద ఉన్నాడు. అనురాధ నక్షత్రానికి అధిపతి శని. ఆ శని కర్కాటక లగ్నానికి సప్తమ అష్టమాధిపతిగా మారకుడు. ఆ మారకుడు జన్మలగ్నంలో పుష్యమి నక్షత్రం, మళ్ళీ పుష్యమి నక్షత్రానికి అధిపతి కూడా శనేశ్వరుడే. కాబట్టి ఈ యొక్క శుక్రమహాదశలో శుక్రుడి అంతర్దశ 2024 ఏప్రిల్ నుంచి 2027, 2024 ఏప్రిల్ నుంచి 2027 ఆగస్టు 5వ తారీఖు దాకా శుక్రమహాదశలో శుక్రుడి అంతర్దశ నడుస్తుంది. ముఖ్యంగా ఆయనకి ఈ 2024 అక్టోబర్ దాకా శుక్రమహర్దశలో శుక్రుడి అంతర్దశలో శుక్రుడి విదశ నడుస్తుంది. ఈ శుక్రమహర్దశలో ఆయన ఆరోగ్యం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. కాబట్టి ఈసారి ఆయన మళ్ళీ ఒరిస్సాలో ఆయన ఆరోసారి ఖచ్చితంగా మళ్ళీ ముఖ్యమంత్రిగా ఆయనే గెలుస్తాడు. 100 సీట్ల నుంచి 120 సీట్ల మధ్యలో ఆయనకి ఖచ్చితంగా ఈ నవీన్ పట్నాయక్ గారికి వస్తాయి. కానీ ఈ గవర్నమెంటు ఈ 2024 నుంచి 29 దాకా ఉండాలి. కానీ ఈ 24 నుంచి 29 దాకా ఈ ప్రభుత్వం అయితే నడవదు. మధ్యలోనే ఈ నవీన్ పట్నాయక్ గారికి ఈ శుక్రమహర్దశలో శుక్రుడి అంతర్దశ 24 నుంచి 27 ఆగస్టు మధ్యలోనే ఆయన తీవ్రమైనటువంటి అనారోగ్యానికి గురయ్యే అవకాశాలు చాలా అధికంగా ఉన్నాయి. ఆ యొక్క అనారోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని ఆయనే స్వతహాగా ఈ రాజకీయాల నుంచి విరమించుకొని ఆయన బయటికి వెళ్ళిపోతాడు, విశ్రాంతి తీసుకోవాలని. ఆయన ఆరోగ్యం మటుకు చాలా వరకు క్షీణిస్తుంది ఈ శుక్రమహాదశలో ఈ 2024 ఏప్రిల్ నుంచి 2027 ఆగస్టు మధ్యలో. కాబట్టి ఆయన ఈ శుక్రగ్రహానికి తగిన శాంతి చేసుకోవాలి. మహామహా మృత్యుంజయ జపం కూడా చేసుకుంటే అన్ని విధాలుగా కూడా ఈ నవీన్ పట్నాయక్ గారికి అనుకూలంగా ఉంటుంది. ఈ గోచారంలో కూడా మే 1 దాకానే ఆయనకు గురుబలం ఉంటుంది. మే 1 దాకా గురుబలం ఉంటుంది. ఈ సమయంలో ఎలక్షన్స్ జరుగుతాయి కాబట్టి ఖచ్చితంగా మళ్ళీ ఇంకోసారి ఆయన ఒరిస్సాకి ఖచ్చితంగా ముఖ్యమంత్రి అవుతాడు. 100 నుంచి 120 సీట్ల మధ్యలో వస్తుంది. అలాగే ఈ పార్లమెంట్లో కూడా ఒక 15 నుంచి 18 సీట్ల మధ్యలో ఈ నవీన్ పట్నాయక్ గారి ప్రభుత్వానికి వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఇంకోసారి ఆయన ఆరోసారి ఈ ఒరిస్సా రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతాడని ఈ యొక్క గ్రహాలు చెప్తున్నాయి. కానీ నవీన్ పట్నాయక్ గారు ఆరోగ్య విషయంలో మటుకు ఆయన చాలా శ్రద్ధ తీసుకోవాలి. కారణం ఏంటంటే ఈ చరలగ్నాలు, ఈ తులాలగ్నము, కర్కాటక లగ్నము, మేష లగ్నము, అలాగే మకర లగ్నము, ఈ 4 లగ్నానికి కూడా 11వ స్థానం బాధక స్థానం. ఆ బాధకాధిపతి అయిన శుక్రమహాదశ బిగినై ఆ శుక్రుడు శని నక్షత్రం అనురాధ నక్షత్రంలో ఉన్నాడు కాబట్టి మళ్ళీ ఆ శని కర్కాటకంలోనే ఉండి తన స్వనక్షత్రమైన పుష్యమి నక్షత్రంలో ఉన్నాడు కాబట్టి 24 నుంచి 27 మధ్యలో ఆయన ముఖ్యమంత్రి అయినప్పటికీ కూడా ఆయన 5 సంవత్సరాలు ఆ పదవిలో కొనసాగేది మనకు కనబడట్లేదు. మధ్యలోనే ఆయనకి తీవ్రమైనటువంటి అనారోగ్యానికి అవకాశాలు చాలా అధికంగా ఉన్నాయి కాబట్టి ఆయన ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మరియు శుక్రగ్రహానికి శాంతి మరియు ఈ మహామహా మృత్యుంజయ జపము, అలాగే రుద్రయాగం లాంటిది చేసుకుంటే కొంతవరకు ఆయనకి అనుకూలంగా ఉంటుంది. నమస్కారం. సర్వే జన సుఖినో భవంతు. తదా.